చాలా బాధాకరం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించిన అందెశ్రీ కవి రూపకంగా, పాట రూపకంగా అన్ని విధాల తెలంగాణ సాధించుకోవడానికి వారు ముఖ్య భూమిక పోషించిన వారు ఈరోజు అకస్మాత మరణం వల్ల మేమందరం కూడా తీవ్రమైన దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నాం. నిజంగా ఈ రాష్ట్రంలో ఒక గొప్ప కవిని మనం కోల్పోవడం జరుగుతూ ఉంది. ఒక సాంస్కృతిక కల్చర్ ప్రోగ్రాంలో వారి యొక్క పాత్ర చాలా గొప్పది కాబట్టి అందుకే ఈ రాష్ట్రంలో కొందరు అతని యొక్క కవిగా గుర్తించకపోవడం, గాయకునిగా గుర్తించకపోవడం, ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారికి అన్ని విధాల ఆదరించే విధంగా వాళ్ళ యొక్క ప్రాధాన్యతను వాళ్ళకు గౌరవం దక్కే విధంగా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారికి అన్ని విధాల కూడా గౌరవం దక్కే విధంగా వాళ్ళు రాసిన పాట జయ హే జయ హే జయ తెలంగాణ అనే గేయము అది తెలంగాణ జాతీయ గీతంగా మరి రూపుదిద్దుకుంది. ఇలా వాడ వాడల్ల ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డల హృదయాలలో ఆ పాట ఇలా స్మరించుకుంటా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ రాష్ట్రం ఒక మంచి కవిని కోల్పోవడం తీవ్రమైన లోటు మనందరూ కూడా. కాబట్టి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలి. కాబట్టి నిజమైన రేపు భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేస్తాడు. వారి పేరు ప్రతిష్టలు ఈ తెలంగాణ సూ సూర్యచంద్రాలు ఉన్నంత వరకు కూడా వారి పేరు ఉండే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక గుర్తింపు గౌరవం దక్కే విధంగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మేమందరం కూడా నియోజకవర్గం షాద్నా నియోజకవర్గం తరఫున కూడా వారికి తీవ్రమైన బాధపడుతూ వారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా వారి పేరు ఉండే విధంగా ఈ ప్రభుత్వాలు ఏదో ఒక గుర్తింపు ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను ఒక ఎమ్మెల్యేగా డిమాండ్ చేయడం జరుగుతుంది.